ఆహా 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 ఆహా. ఈ అద్భుత గీతం ఏ శుభ సమయంలో తాలూకు స్వర విశ్లేషణలో రెండవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, గురుభ్యో నమః. అయితే పాటలోకి వెళ్ళబోయే ముందు ఎప్పుడు మా వాళ్ళు చెప్పమంటూ ఉంటారు, నేను మర్చిపోతుంటాను. అందుకని ఈసారి ఇంకా గుర్తుపెట్టుకుని చెప్తున్నాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఒక రెండు నిమిషాల వీడియో పూర్తి వివరాలు తెలుస్తాయి. జాయిన్ మీద క్లిక్ చేస్తే ఏంటి అనేది, అంటే సభ్యత్వం పొందుతారు మీరు. అవన్నీ స్క్రీన్ మీద కనిపించే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అవుతూ వెళ్తే, అంటే తెరపై, ఫోన్ తెరపై లేదా మీ డెస్క్టాప్ కంప్యూటర్ తెరపై కనిపించే సూచనలు అన్నీ అనుసరించుకుంటూ వెళ్తే మీరు మెంబర్షిప్ పొందుతారు, అంటే సభ్యత్వం, మెంబర్స్ అవుతారు, సభ్యులు అవుతారు ఈ ఛానల్లో. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే, keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో ఇప్పటికే ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాము. నేను డిజైన్ చేసినటువంటి కోర్స్ అది, నేను రూపొందించాను. ప్రారంభికులు కూడా అంటే బిగినర్స్ కూడా చాలా సులువుగా చూసి కీబోర్డ్ ప్లే చేయడం నేర్చేసుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఆ ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి ఈ ఛానల్లో. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. ఓకే, ఇప్పుడు పాటలోకి వెళ్ళిపోదాం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి చరణం మొదలుపెట్టాను. ఆ ఒక్క లైనే చెప్పాను. దాని తర్వాత ఏంటంటే Accordion మీద ఒక బిట్ వస్తుంది, అంటే నెక్స్ట్ దా టూ చూపిస్తారు. మొదటి భాగంలో చెప్పాను, ఈ పాటలో ఒకే ఒక అన్యస్వరం మైనర్ స్కేల్లో దా టూ ఇచ్చారు. అంటే అన్యస్వరం అనడానికి ఏం లేదు, minor scale కాబట్టి ఏదైనా వాడచ్చు చెవి గుంపుగా ఉన్నంత వరకు, because it is western music. But దా టూ ఒకటి వచ్చిందనమాట, అందువల్ల చెప్తున్నాను. ఇది ఆ సందర్భం, ఇది ఆ చోటు. సో ఆ దాటు వచ్చింది కాబట్టి దాన్ని మనకి చూపించే ముందు మనల్ని సంసిద్ధం చేశారు, అంటే మనల్ని ప్రిపేర్ చేశారు. ఎట్లాగా ఒక చిన్న Accordion bit తోటి.
ప ద. చాలా ఫాస్ట్గా వాయించాలి అట్లా అనుకోండి. ఎనీవేస్ ఒకసారి స్కేల్ చూసేద్దామా? శృతి ఇక్కడి నుంచి. ఓకే, సో అది బిట్ Accordion. ఇక్కడి నుంచి మాస్టర్ మొదలు పెడతారు, కొనసాగిస్తారు, సారీ.
ద ద ద ప మ మ గ మ గ మ మ ప ద స.
మళ్ళీ దావని చూపించారు. ఓకేనా? రెండు లైన్లు చూద్దాం ఇప్పుడు. పాకి గమకం ఇచ్చి దా వన్ స, సారీ మళ్ళీ ఆ లైన్ వస్తుంది. రెండోసారి ఏం చేశారంటే
స రి గ రి స స ని స ని ద.
అని Accordion bit ఎట్లాగో వస్తుంది, పాట పోర్షన్లో కూడా ఈ సా నీ the దాటు ఇంక్లూడ్ చేశారు అట్లా. ఇంకో రెండోసారి ఇంకో చిన్న సంగతి ఏంటంటే
ద ద ద స ద ప మ మ గ మ గ మ మ మ.
సో the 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 స ద అనే ఒక చిన్న తేడా ఉంది. అలాగే
మ గ మ గ మ మ మ.
అని మా దగ్గర ఆపేస్తారు మాస్టర్, ఎందుకంటే ముందుసారి ప ద స దావన్ అదంతా వచ్చిందా, ఇప్పుడు అదంతా రాదు, ఇక్కడ మా దగ్గర ఆగిపోతుంది. అయితే ఆగిపోయిన తర్వాత వెంటనే సుశీలమ్మ మళ్ళీ ఇవే లైన్స్ పాడతారు, బట్ ఒక చిన్న రాగంతో
మ ని ద స ని స నా.
అని మళ్ళీ ఇవే లైన్లు పాడతారు. ఇప్పుడు చరణం ఆఖరి లైన్ మళ్ళీ మాస్టర్.
రే గ మ రే స ని రే గ.
ఆహా, ఇక్కడ చూడండి, ఒకే ఒక్క ఎన్నోసార్లు అనుకున్నాం కదా మామ గారు చెప్పిన మాట ఎస్పీబి గారికి, ఎస్పీబి గారు నాతో ఎన్నోసార్లు అన్న విషయం, ఎన్నో వాయిద్యాలు కలిపి వాయిస్తే వచ్చే ఎఫెక్ట్ ఒక్క వైబ్రోఫోన్ నోటుతో వస్తుంది. ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి రుజువైంది.
నానని నానని నానా.
ఒకే ఒక్క నోటు అనేది వైబ్రోఫోన్ మీద మనకు వినపడుతుంది.
పా.
మళ్ళీ ఈ చరణం ఆఖరి లైన్ కొనసాగుతుంది.
ఆహా,
రే గ ప ప ద ని స రి స ని రి స ని ద స ని స ద ని ప ద స ని స ద ని ప.
అది చరణం ఆఖరి లైన్. ఎస్, ఓకే. సో చరణం పూర్తయింది. ఎస్, మధ్య పల్లవిలో ఏ తేడా లేదు, బట్ బట్ అంటే సంగతులైనవి కానీ ఆపేటప్పుడు ఒక రాగంతో ఆపారనమాట. ఈ సు
ఈ శుభ సమయంలో
అట్లా కాకుండా ఒక రాగంతో ఆపారు. ఎట్లా అంటే
ప ప ప ప ద ప ప ని the the స ని ని రి స స గ రి స.
అట్లా అట్లా. ఎస్, ఇప్పుడు మూడో సంగీతానికి వచ్చాం. Strings వస్తాయి.
రే గ మ ప మ రి స ని ద ప మ గ రి స ని ద ప ని.
అంటే రెండు భాగాలుగా చెప్పాను. మొత్తం Strings బిట్ ఏంటంటే బిట్ అనే కన్నా రన్, Strings రన్ అనమాట ఇది. ఈ రీ నుంచి ఈ నీ వరకు. అయితే ఆ నీ మీద ల్యాండ్ అవగానే మ్యాండలిన్ మీద బి మేజర్ నోట్స్ ఇచ్చారు. ఎక్కడైనా అనుకో, ఈ స్థాయిలో అయినా బాగానే ఉంటుంది, ఈ స్థాయిలో అయినా బాగానే ఉంటుంది. అలా బి మేజర్ నోట్స్లో విడిగా కార్డ్లో నోట్స్ విడిగా ఇచ్చారు. వెంటనే ఏమవుతుందంటే ఆ Strings నీ మీద ఉంది కదా, వెంటనే దాకి షిఫ్ట్ అవుతుంది.
దా
మళ్ళీ మ్యాండలిన్ మీద ఏం చేశారంటే ఏ మేజర్ కార్డ్లో నోట్స్ విడిగా ఇచ్చారు. ఇందాక బి మేజర్, ఇప్పుడు ఏ మేజర్. క్షమించాలి. తర్వాత ఇప్పుడు సాక్స్ వస్తుంది. అంటే రెండు కార్డ్స్ అయ్యాయా, B major A major. Sax వస్తుంది. సాక్స్లో నోట్స్ చూస్తే మనకు అర్థమవుతుంది మరొక కార్డ్ వాడారు, అదేంటంటే జీ షార్ప్ సెవెంత్. ఎందుకని
ప మరి రే మరి ప.
ప్యూర్లీ జీ షార్ప్ సెవెంత్లో నోట్స్ అనమాట.
బట్ పా మీద ల్యాండ్ అయినప్పుడు మాత్రం గమకం ఇచ్చారు. తర్వాత ఇంకో కార్డ్ ఎఫ్ షార్ప్ మేజర్, అది చరణంలో వచ్చింది కదా దాటు, అదే టైప్లో ఇక్కడ.
ని the the ని స రి ని ప మ ప
సో మొత్తంగా సాక్స్ బిట్ ఏంటంటే మధ్యలో Strings ఒకటి ఉంది, చెప్పడం మర్చిపోయాను. ఫస్ట్ సాక్స్ ఇట్లా అయిన తర్వాత అనగానే Strings
స రి రి గ గ మ మ ప
మళ్ళీ సాక్స్ కొనసాగుతుంది.
ని ద ద ని స రి ని ప మ ప
అంతే, ఇది మూడో సంగీతం. ఇప్పుడు రెండో చరణం యాజ్ it is, ఏ మార్పు లేదు. నాలుగో సంగీతం అంటే మూడు చరణాలు ఉన్నాయి ఇందులో. తర్వాత మధ్య పల్లవి, తర్వాత నాలుగో సంగీతం. నాలుగో సంగీతం మనకి మళ్ళీ ఆర్గన్
ని ప గ ప ని
ఈ మేజర్ కార్డ్లో నోట్స్.
స రి స ని స ప
తర్వాత
గ మ ని ప మ గ రి స ని the the ప.
బాబా బా ఈ నీ దా దా ప రాజా గారి పాటలో మనం చాలాసార్లు చూసాం, బట్ పెండ్యాల గారి పాటలో కూడా ఉందన్నమాట. అంటే ఇవన్నీ ఇలాంటి ఎంతోమంది లెజెండ్స్ కంపోజిషన్స్ విని కదా రాజా గారు కూడా పెరుగుంటారు ఆయన చిన్నతనంలో. తమిళంలో కానీ తెలుగులో కానీ అద్భుతమైన పాటలు విని పెరుగుంటారు. సో ఈ ఇన్ఫ్లుయెన్స్ ఆయన మీద లేకుండా ఉండదు కదా. మరి అందుకే ఇప్పుడు ఈ క్రొమాటిక్స్ రాజా గారి పాటలో చాలాసార్లు ఉంటుంది ఇది. సో ఇక్కడ పెండ్యాల గారి పాటలో చూసినప్పుడు నేను అనుకున్నాను, ఓహో యాభైలో అరవైలో వచ్చిన పాటలు మరి విని ఆయన పెరుగుంటారు కాబట్టి ఆ ఇన్ఫ్లుయెన్స్, ఆ ఇంపాక్ట్ ఉంటుంది కంపోజర్ మీద. ఓకే, ఎనీవేస్, సో ఇప్పుడు మొత్తం ఆర్గన్ బిట్ చూద్దాం. తర్వాత మళ్ళీ మ్యాండ్లిన్
స స స స స రి గ రి ని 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 స రి స the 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 స స ని ప ప ప.
సారీ నీ టూ, నీ వన్ వచ్చింది మొదట్లో, చివరిలో మాత్రం ఒక్కచోట నీ టూ చూడండి. అట్లా రి గరి నీ సరి స ద స స ని ప ప ప. ఎస్, మళ్ళీ ఇంకొక స్ట్రింగ్ రన్ ఉందన్నమాట, చూద్దాం. బ ద సరి గ మ ప ద ని స రి గ రి గ మ ప మ ప ద ని స రి గ మ ప. సో ఎక్కడి నుంచి తీసుకొచ్చేది? ఇక్కడి నుంచి. బాబా బ్యూటిఫుల్. సో ఆ పా మీద అక్కడ అలా సస్టైన్ అవుతుంది స్ట్రింగ్స్. సస్టైన్ అయినప్పుడు మళ్ళీ ఇది ఇచ్చారు, ఇది vibraphone, C sharp minor chord. అక్కడి నుంచి మనకి మూడో చరణం. చరణంలో మళ్ళీ ఏ మార్పు లేదు, ఆఖరి పల్లవి. అయితే ఇద్దరు కలిపి పాడతారు. ఇప్పుడు పాడినప్పుడు చిన్న తేడా ఏంటంటే లాస్ట్లో అట్లా చిన్న ఆ రాగానికి చిన్న పొడిగింపు ఇచ్చారనమాట. ప్రతి స్వరానికి గమకం మ ప ద ని స అట్లా ఎండ్ చేస్తాం.
మ ప ద ని స.
ఎస్, చివరిలో మళ్ళీ ఇది ఇచ్చారు, ఇది వైబ్రోఫోన్ మీద ఆ సి షార్ప్ మైనర్లో కార్డ్. దాంతో పాట ముగిసింది. వేరే రెండు విషయాలు కూడా ఎప్పుడు చెప్తుంటాను కాబట్టి అవి చెప్పేసి అప్పుడు ఈ వీడియోలో చివరిలో ఇవాళ నేర్పినంత మొత్తం వాయించి చూపిస్తాను.
అదేంటంటే మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth C H. So let's start channeling. ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు కదా, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. సో నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. జాయిన్ అవడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తే సమస్యలు వచ్చినట్టు చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఆండ్రాయిడ్లో కూడా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయంటున్నారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు ఇచ్చే మీకు ఆఖరి పరిష్కారం డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ లేకపోతే ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా కాకపోతే మేము ఏం చేయలేము, సరేనా? ఇప్పుడు ఇవాళ ఈ రెండో భాగంలో చూస్తుందంతా ఒకసారి ప్లే చేస్తాను. ఫస్ట్ మనకి ఆ Accordion bit అనమాట. సో అది సారీ, ఇది పాటలు అందరూ ఎస్ అయిపోయిందా? ఆ మధ్యలో ఒక్క నారని నానని నాని ఆ వైబ్రోఫోన్ నోట్. నా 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 నా. మూడో సంగీతం మళ్ళీ Strings, mandolin, మళ్ళీ మ్యాండలిన్. ఎస్, ఇప్పుడు అవి చూద్దాం. అది అయిపోయాక మనకి సాక్స్ బిట్ అనగానే మళ్ళీ Strings, మళ్ళీ సాక్స్ కొనసాగుతుంది. అంతే, రెండో చరణం, తర్వాత మధ్య పల్లవి. ఇప్పుడు నాలుగో సంగీతం మళ్ళీ ఆర్గన్.
ఇప్పుడు మళ్ళీ మ్యాండలిన్, సారీ అట్లా. సో ఇదైన తర్వాత మళ్ళీ Strings, సారీ ఆ పావు మీద అలా ఉండగానే ఇది మన వైబ్రఫోన్ అయిందా. మూడో చరణం తర్వాత మధ్య ఆఖరి పల్లవి, లాస్ట్ పల్లవిలో ఇద్దరు కలిసి పాడతారు, అక్కడ చిన్న పొడిగింపు. ఎస్, మళ్ళీ చివరిలో ఆ వైబ్రఫోన్తో ఎండ్ అవుతుంది. ఎస్, సో ఈ పాట వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత గుర్తులేదు, what ever it is. ఒకవేళ వరుస సంఖ్య అయితే వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం అధిక ప్రాధాన్యత అవుతుంది. ఒకవేళ ఇది అధిక ప్రాధాన్యత అయితే అది వరుస సంఖ్య అవుతుంది వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం. సరే, మళ్ళీ ఆ పాటతో కొత్త పాటతో, ఏ పాట నాకు తెలియదు, మా వాళ్ళు అప్పటికప్పుడే చెప్తారు. ఆ పాటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.